రాత్రికాలపు ప్రార్థన. నన్ను మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, జీవం కలిగిన దేవ, మీ బంగారు పాదములకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా మమ్మల్ని విడిచిపెట్టకుండా, మమ్మల్ని విడువక, ఎడబాయక మీ యొక్క దయ మాపైన ఉంచి మా యొక్క ఆయుష్ను సైతం మీరు పొడిగించి మిమ్మల్ని చూసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకే కోటి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, ఈరోజు మీరు మమ్మల్ని జీవింపచేస్తూ వచ్చినారు. అందును బట్టి కూడా మీకు ప్రణుతిల్లి మరి తండ్రి హృదయమార మిమ్మల్ని ఆరాధిస్తూ వస్తూ ఉన్నాము. అవునయ్యా, మా యొక్క ప్రతి ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉండి ప్రతి అపాయాలలో, ప్రతి ప్రమాదాల నుంచి మా దరికి చేరకుండా మమ్మల్ని కాపాడారు తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. మా యొక్క గృహం చుట్టూ మీ యొక్క రక్షణ ఉంచి మమ్మల్ని రక్షించినారు తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. మా ప్రతి పనుల్లో మాకు ధైర్యాన్ని ఇచ్చి, శక్తిని ఇచ్చి ముందుకి సాగే కృపను నాకు మాకు మీరు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. మాకు ఏ విషయంలో ఏ లోటు, ఏ కొదువ లేకుండా మమ్మల్ని పోషించినందుకు ఈ యొక్క రాత్రికాల సమయంలో తండ్రి మీ ప్రియులైన బిడ్డలందరితో కలిసి మిమ్మల్ని కోటి కోటి స్తుతి స్తోత్రాలతో ఘనపరుస్తూ వస్తూ ఉన్నాము. దేవా, నిర్గమకాండము 18వ అధ్యాయం 19వ వచనం ప్రకారం నా మాట వినుము, నేను నీకొక ఆలోచన చెప్పేదను అన్న మాట ప్రకారం మీకు వందనాలు తండ్రి. నిజమే కదా ప్రవ్వా, ఈ యొక్క మాయాలోకంలో ఎంతోమంది మాట విని వారి యొక్క ఆలోచన చొప్పున నడుచుకొనుట ద్వారా మా జీవితంలో ఎన్నో విషయాలలో మోసపోయిన వారిమిగా ఉన్నాము. దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎంతోమంది బిడ్డలు తండ్రి అనేక రకాలైనటువంటి అనేక మంది ద్వారా తండ్రి మోసపోయిన వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. అయ్యా, మీ యొక్క ఆలోచనలు వాస్తవానికి మా ఎడల అతి గంభీరములు తండ్రి, ఎంతో గొప్పవి కదా తండ్రి. మీరైతే ఆలోచనకర్త. అలాంటి దేవుని యొక్క మాట విని, మీ యొక్క ఆలోచన చొప్పున మీ యొక్క మాట విని మా జీవితంలో గొప్ప కార్యములు, గొప్ప మేలులు మేము చూసేవారముగా జీవించుటకు నాకు మాకు సహాయం చేయండి. అటు నమ్మకాన్ని మా యొక్క హృదయాలలో ఈ రాత్రికాల సమయంలో పుట్టిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, దేవా, ఈ రాత్రికాల సమయంలో మరలా మేము తప్పిపోకుండా, మరలా మోసపోకుండా, మరలా మరలా తిరిగి పాపంలో పడిపోకుండా, మరలా మీ చిత్తం నుంచి వేరు కాకుండా, మరలా నష్టపోకుండా అట్టి మంచి జ్ఞానమును నాకు మాకు మీ బిడ్డలైన వారికి ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో మీరే అనుగ్రహిస్తూ రారా.
ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, సంఘం కొరకు, సమాజం కొరకు ఏక మనసుతో మేమంతా కలిసి ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా, మా ప్రార్థనలకు చెవియొగ్గే దేవుడవు, మా ప్రార్థనలు ఆలకించేవాడవు. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే తండ్రి హాస్పిటల్లో అడ్మిట్ అవుతూ వస్తూ ఉన్నారో, ఎవరైతే ఐసీయూలలో క్రిటికల్ కండిషన్లో ఉన్నారో, ఎవరైతే ఆర్థిక భారాలతో అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారు ఉన్నారో, దేవా దయచేసి మీరే వారిని కనికరిస్తారని, ఈ క్షణమే మీరు వారిని ముట్టి స్వస్థపరుస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. అపవాది దురాత్మల శక్తులను నజరేయుడైన యేసు నామమున బంధిస్తూ ఉండగా విజయాన్ని దయచేయండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే తండ్రి మానసికంగా ఏ విషయం కొరకైతే కృంగిపోతూ వస్తూ ఉన్నారో, దేవా దయచేసి వారికి మానసికంగా వృద్ధిపరచండి తండ్రి.
ఈ రాత్రికాల సమయంలో అనేక మంది అలసిన దేహాలతో ఉన్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ రండి. వారికి కావాల్సిన ఆశీర్వాదాలు, వారికి కావాల్సిన సమాధానము, మీ బిడ్డలు కోల్పోయిన సంతోషాన్ని, ఎవరైతే దుఃఖకర పరిస్థితుల గుండా వెళ్తున్నారో వారికి దుఃఖానికి కావాల్సిన ఓదార్పును మీరు అనుగ్రహిస్తూ రండి దేవా. ప్రాముఖ్యంగా ఎవరి జీవితాలలో అయితే ఏమైతే కోల్పోయినారో రెట్టింపుగా ఆనాడు యోబుకు ఏ రీతిగా అనుగ్రహించినారో ఆ రీతిగా ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహిస్తూ రండి. ఎవరి హృదయంలో ఎలాంటి బాధ నిమిత్తమై బాధపడుతున్నారో మాకైతే తెలియదు, కానీ హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడవు, మా యొక్క హృదయాలోచనల సమస్తాన్ని కూడా బాగుగా ఎరిగి ఉన్న దేవా, ఈరోజు మీరు సమస్తం చూస్తున్నారు కాబట్టి మా యొక్క హృదయ కోరికలు తీర్చండి, మా కోరికను నెరవేర్చి మా యొక్క హృదయాంతరంగములను ఎరిగిన దేవుడవు కాబట్టి మా హృదయ వాంఛలను తీరుస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాడు. ఈనాడు ఎంతోమంది ప్రభువా మిమ్మల్ని వెంబడించి సమస్తం మీ వద్ద నుంచి పొందుకొని అనేక మేలులు అనుభవించి కూడా ఉన్నత స్థితిలోనికి వెళ్ళిన బిడ్డలు ఈనాడు మిమ్మల్ని వెంబడించే విషయంలో ఎంతో వెనుకంజ వేస్తూ వస్తున్నారు. ప్రత్యేకించి వారిని జ్ఞాపకం చేసుకుంటారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ ఉండగా దయచేసి మీరు మాకు సహాయం చేయండి దేవా. ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఎలాంటి అనారోగ్యాలను బట్టి, ఎలాంటి నిందలను బట్టి ముందుకు వెళ్తూ వస్తున్నారో వారికి కావాల్సినటువంటి సంతోషాన్ని, వారికి కావాల్సినటువంటి ధైర్యాన్ని మీరే అనుగ్రహిస్తూ వస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా దేవా, ఈనాడు దుష్టుడైతే మీ బిడ్డల యొక్క ప్రయత్నాలలో ఎంతో విఫలం కావాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ దేవా, మేమైతే మీ అందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తుండగా దేవా మీరు మాకు సహాయం చేయండి. ఈనాడు మీరు మాత్రమే మాకు సహాయం చేసే దేవుడవు కాబట్టి విశ్వాసం ఉంచి మీకు మేము ప్రార్థిస్తుండగా మా అక్కరలు అవసరాలన్నింటినీ కూడా మీరే తీరుస్తూ వస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను.
ప్రత్యేకంగా ఈ దినమంతటిలో కూడా ఎన్నో ఫెయిల్యూర్స్ గుండా మీ బిడ్డలైన వారు వెళ్తూ వస్తూ ఉన్నారు. ఎన్నో కన్నీట్ల గుండా వారు వెళ్తూ వస్తూ ఉన్నారు. దయచేసి అలాంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా మీరే విడిపిస్తూ వస్తారని కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఈనాడు ఎంతోమంది ప్రియులైన బిడ్డలు ఉద్యోగాలు రాక, కొందరు ఉద్యోగాలు కోల్పోయి ఆర్థికంగా చితికిపోయిన వారు ఉన్నారు. సరైన ఉద్యోగం రాక దుఃఖపడేవారున్నారు. దయచేసి మీ బిడ్డల చదువులకు తగినట్టుగా చక్కటి ఉద్యోగాన్ని మీరే వారికి అనుగ్రహిస్తూ వస్తారని కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఈనాడు చెడ్డ మాటలు చెప్పకుండా మా నాలుకను, కపటపు మాటలు వినకుండా మా పెదవులను కాచుకునే కృపను మీరే మాకు అనుగ్రహించండి దేవా. ఈనాడు మా ఆలోచనలు మీ దృష్టికి ప్రతి దినం కూడా యథార్థంగా ఉండులాగున మాకు సహాయం చేయండి. ఈనాడు మీ బిడ్డలు అనేకులు భక్తిగా ఉంటూనే మళ్ళీ లోకం వైపు, లోకాచారాల వైపు చూస్తున్నారు. ఈనాడు పూర్ణ హృదయంతో మిమ్మల్ని ప్రేమించలేని వారుగా ఉన్నారు. అలాంటి బలహీన మనస్సును ప్రతి ఒక్కరిని కూడా తొలగించి ప్రతి ఒక్కరిని కూడా మీరే బలపరుస్తూ వస్తారని కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా దేవా, దయచేసి ఈనాడు మీరు మాకు సహాయం చేయండి. ప్రత్యేకంగా మీ మీద ఆధారపడుతూ ఉండగా మీరు మాకు సహాయం చేస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఈనాడు అపవాది కలిగించే అనేక ఆటంకాల నుంచి మీ ప్రియులైన బిడ్డను తప్పిస్తురండి దేవా. ప్రత్యేకంగా ఈనాడు ఎంతోమంది బిడ్డలు భక్తిగా ఉంచునే దేవా, మీ భక్తిని ఆశ్రయించిన వారిగా ఉన్నారు, మీ శక్తిని ఆశ్రయించలేని వారిగా ఉన్నారు. అలాంటి బిడ్డల పక్షముగా మీ కార్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా నెరవేరుస్తూ వస్తారని కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను.
దేవా, ప్రత్యేకంగా ఎవరైతే ఉదయకాలం దేవా ప్రార్థనలు ఏకీభవించి వివిధ పనుల నిమిత్తమై, వివిధ శుభకార్యాల నిమిత్తమై, వివాహాల నిమిత్తమై, ఉద్యోగాల నిమిత్తమై దేవా, ఇతర వ్యాపారాల నిమిత్తమై లోకంలో వెళ్తూ వస్తూ ఉన్నారు. మీ చిత్తమైతే ఈ రాత్రికాల సమయంలో సకాలముగా వారి ఇంటికి చేరుకునిలాగున సహాయం చేయండి తండ్రి. వారు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినప్పటికీ కూడా మీ యొక్క కృపాక్షేమములే వారి వెంట వచ్చులాగున మీరు వారిని దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా. ఈ రాత్రికాల ప్రార్థనలో ఎవరైతే నమ్మకంగా ప్రతి దినం కూడా ఏకీభవిస్తూ వస్తూ ఉన్నారో వారి జీవితాలలో అద్భుతాలు చూచులాగున మీరే వారిని ఆశీర్వదిస్తారని కూడా నమ్ముచు స్తుతిస్తూ ఈ యొక్క పరిచర్య రానున్న దినాలలో అధికముగా ఆశీర్వదిస్తారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామంన స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.